గారి సహకారంతో చక్రహరి రామరాజు గారు వేదిక మీదకి, ఐఏఎస్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం సార్. మిర్యాల యాదగిరి గారు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
సావిత్రిబాయి ఫులే ఈమె జీవితాంతం భావనాలు. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆశయాలకు అనుగుణంగా ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఆమె జన్మదిన సందర్భంగా ఆమె ఆశయాలను మనం కొనసాగించాలని కోరుకుంటూ మీ అందరికీ నేను బీసీ సంక్షేమ సంఘం తరఫున మరి శుభాకాంక్షలు.
జీవితాన్ని గురించి సంక్షిప్తంగా తమ సందేశం ద్వారా అందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు
సావిత్రిబాయి పూలే 190గా నిర్వహించడం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి బీసీ సంక్షేమ జేసీ గారు, DO గారు, రాజు గారు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిర్యాల యాదగిరి గారు, ఇక్కడికి వచ్చినటువంటి
ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈరోజు అవార్డు గ్రహీతలు మనకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి ఉమెన్ టీచర్స్ అందరూ కూడా పేరు.
Thank you sir. స్ఫూర్తివంతమైనటువంటి ప్రసంగాన్ని ఇచ్చిన గౌరవ కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు
కొంచెం మీరు మొబైల్ వెనకకి రండి సార్.
వీరి తర్వాత శ్రీమతి భాగ్యరాణి గారు, తర్వాత తయ్యబ్ తస్లీం గారు సిద్ధంగా ఉండాలి. గట్టిగా చప్పట్లతో ఆ ఉపాధ్యాయులకి అభినందనలు తెలియజేద్దాం. Thank you sir. Congratulations madam. వీరి తర్వాత కంగ్రాచులేషన్స్ మేడం. వీరి తర్వాత ఉదయకల్పన కౌశల్య గారు, శ్రీమతి విజయకల్పన కౌశల్య గారు. వీరి తర్వాత ప్రమీల గారు, శ్రీమతి ప్రమీల గారు జిహెచ్ఎం.
District BC welfare officer, DBC.
Hello. శ్రీమతి సావిత్రిబాయి పూలే గారి 195వ జయంతి సందర్భంగా ఈ గౌరవ కలెక్టర్ గారు సావిత్రిబాయి చిత్రపటానికి పూలమాల అలంకరణ చేసి నివాళులు అర్పిస్తా ఉన్నారు.
డీబీసీడీ వాళ్ళు లేరా?
మొదటి మహిళా ఉపాధ్యాయురాలిగా పేరు పొందినటువంటి సావిత్రిబాయి పూలేదవ జయంతి పురస్కరించుకొని గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా గౌరవ